Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam.
ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞుని. అయితే మంత్రముందా, తంత్రముందా, రుద్రాక్ష ఉందా, మూలికలు ఉన్నాయా అనే దాని మీద మీ నేను అన్వేషణ చేసి నలభై సంవత్సరాల నుంచి నలభై రెండు సంవత్సరాల నుంచి తదేకంగా ఈ యొక్క మంత్రాల గురించి, యంత్రాల గురించి, వాస్తుల గురించి వీటన్నిటి మీద అన్వేషణ చేస్తున్నా. అయితే నా అన్వేషణలో భాగంగా ఎంతోమందికి నేను దీన్ని ప్రయోజనపూర్వకంగా కూడా వాళ్లకు చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు రిజల్ట్ దొరుకుతుంది. అయితే ఈ వచ్చి వేరే వాళ్ళకు ఎవరు చెప్తలేరు. ఎందుకంటే నేను గవర్నమెంట్ ఎంప్లాయీ నుండి, సో అయితే గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉండి గుప్తంగా నేను ఎంతోమందికి సేవ చేసినా వాళ్ళు గుప్త రూపంగా ఈయన సేవ చేస్తుండు, మరి మనకు కూడా మంచిగా అయింది, ఇతరులకు కూడా బాగా ఇటందుకు చెప్పుదామని చెప్పేసి ఒకటి చెప్పలేదు. నన్ను ఏందైతే వాడుకొని ఒక కోడిని గిట్ట గుడ్డు పెట్టిందాక దాన్ని వాడుకొని గుడ్డు పెట్టగానే లాతుకొట్టినట్టు నన్ను వాడుకున్నారు. గంప కింద గమ్మేసేసి ఆ గుడ్డు పెట్టగానే లాతుగుట్టేలా కొట్టేసినట్టు కోడిని ఎట్లయితే చేస్తామో ఆ విధంగా చేసారు. గత నలభై రెండు సంవత్సరాలుగా నేను నా తపన పది పది మంది జనరంజకంగా నేను చెప్పాలి, పది మందికి విద్యను బహిర్గతం చేయాలి, పది మందికి బాగు చేయాలి అనే నా సంకల్పాన్ని కాలరాసిండ్రు. అందుకని చెప్పేసి నేను ఈరోజు నాకు ఈ దత్తాత్రేయుడు ఇచ్చిన అవకాశము యూట్యూబ్ ద్వారా మీకు అందరికీ నేను కలవడం జరుగుతుంది. మీరు మేము ఆత్ములము, నా యొక్క ఆత్మ బంధువులారా నన్ను ఉపయోగించుకోండి. మీకు ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నా దగ్గర రాండి. మీకు ఎన్ని మంత్రానికి సంబంధించిన, రుద్రాక్షకు సంబంధించిన, రాళ్లకు సంబంధించిన, రుద్ర మళ్ళీ యంత్రాలకు సంబంధించిన, హస్త సాముద్రికి సంబంధించింది, జ్యోతిష్ సంబంధించిన ఎనీ ప్రాబ్లమ్స్ ఉంటే సకల అన్ని ప్రాబ్లమ్స్కు నా దగ్గర మీకు పరిష్కారం ఉంటుంది. నా ఛానల్ పేరే Parishkara Margam. మీరు రాండి. నేను ఉండేది ఇక్కడ ఎల్బీ నగరు బిఎన్ రెడ్డి కాలనీలో ఉంటా. ఫోన్ చేసుకొని రాండి. లేదనుకుంటే మీరు గూగుల్లో కూడా శ్రీ సాయి దత్తానంద అని సెర్చ్ చేస్తూ వస్తుంది మ్యాప్లో. అయితే ఈరోజు ఏంటంటే విద్య లేనివాడు వింత పశువు అంటారు. విద్య లేనివాడు వింత పశువు అంటే ఎట్లా? పశువు అది ఏంది, గడ్డి తినాలి, పోయి ప్లాస్టిక్ కాగితాలు తింటూ ఏమంటారు, అది వింత పశువు అంటారు. అయితే వీనికి ఏంటంటే విద్య లేనివాడు వింత పశువు అని ఎట్లా అంటారు అంటే వానికి తెలియదు కొన్ని. ఒక హోటల్కి పోయినాం, నాకు తెలిసిన వాడు నా ఎంబడి హోటల్కి వచ్చాడు. అయితే వాడు ఏంటంటే భూములు అమ్ముకుంటే కోట్ల రూపాయలు వచ్చినాయి. ఆయన బయటికి పోయింది తిన్నది లేదు, ఇంట్లో ఏదో గంజంబలు తిన్నాడు. అయితే అన్ని హోటల్కి వచ్చి ఏ పోదాంపా పోదాంపా అది అని చెప్పేసి తీసుకుపోయాడు. తీసుకుపోయినా కాడ ఫింగర్ బాల్ పెడతారు కదా చేతులు కడిగేది, అది ఆ నిమ్మకాయ అలా పిండుకొని తాగుతున్నాడు. అంటే విద్య లేదు దాని దగ్గర. కాబట్టి వాడు విద్య వచ్చినవాడు అయితే వాడు ఇదివరకు లేకున్నా అడుగుతాడు, అది ఫింగర్ బాల్ అంటే ఏంది, ఈ ఫింగర్ను కడుక్కునేది, ఫింగర్లు ఏళ్ళు కడుక్కునే బాల్, బాల్ అంటే చిప్ప. అది తెలియక ఆడు తాగుతున్నాడు. పరిజ్ఞానము విద్య ఉంటే అవన్నీ చెయ్యరు. ఎవరిని అడిగే పని ఉండదు, బోర్డు చదువుకుంటూ వెళ్ళిపోతాడు, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసుకుంటాడు, చక్కగా వెళ్ళిపోతాడు. లేదనుకుంటే నా దగ్గరకు ఒక ఆయన వచ్చిండు, చదువు రాదు, అది చిట్టి పట్టుకొని తిరుగుతున్నాడు బస్తీలో. ఎవడు చెప్తాడు ఈ రోజులల్లో? ఈ రోజులల్లో అని ఇంటి పక్క కూడా ఉండో తెలియదు. నేను అట్లా కాదు నాయన, నువ్వు వచ్చి రిటర్న్ వెళ్ళిపోతున్నా అంటున్నావు, అట్లా పోకు, నువ్వేం చేయాలంటే మాకే ఫోన్ చేస్తుండు.
ఇవి నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయలుదేరినప్పటి నుంచి బస్సు ఎక్కి నుంచి బస్సు దిగినాక మళ్ళీ బస్సు ఎక్కినాక మళ్ళీ ఆటో ఎక్కినాక ఫోన్ చేస్తూనే ఉండు, నువ్వు డైరెక్ట్ వచ్చేస్తావు. అంటే అది విద్యతోటి కూడుకున్న ఫోను. ఫోన్ దేని గురించి పెట్టిండు మనకు? కమ్యూనికేషన్ ఉపయోగించుకోవాలి, దాన్ని నాలుగు వార్తలు వినాలి, నాలుగు ఇటువంటి రూట్ మ్యాప్లు చూసుకోవాలి. దాన్ని కూర్చొని ఏమైనా కానీ అవి ఇవి ఇవి అవి గిక్కుట కూర్చుంటాడు ఒకడు విద్య పాడు. ప్రతి దాంట్లో మంచి ఉంది, చెడు ఉన్నది. మంచిని గ్రహించాలి, చెడును వదిలేయాలి. అందుకని ఏంటంటే మనము విద్యలల్లా మంత్రశాస్త్రం అనేది అంతరించిపోయింది. ఒకప్పుడు ఏంటంటే మంత్రం చదివి ఇట్లా నీళ్ళు చల్లితే వాడు వాడు భస్మం అయిపోయేది. కళ్ళు తెరిచి మంత్రం చదివిండంటే వాడు భస్మం అయిపోయేది. వాడు నోరుతోటి నీళ్లు క మా కమండలం తీసి నువ్వు నీ కుష్ఠరోగం రావుగా కానీ ఇట్లా చల్లిండంటే ఆయన కుష్ఠరోగం వచ్చేది. నువ్వు పంది అయిపోదు కాక అంటే పంది అయిపోయేదాడు, రాక్షసుని అయిపోదు కాక అంటే రాక్షసుడు అయ్యేది. అవన్నీ అంతరించిపోయినాయి. సనాతనంగా మనకున్న విద్యలన్నీ ఉన్నాయి ఇప్పటికీ. ఒక మంచి మంత్రశాస్త్ర మంత్రం వచ్చిన పొయ్యి నువ్వు వాడిని తిట్టి వేధించి కొట్టు, నీకు నాలుగు రోజులలో ఏదన్నా అవుతుంది. వాని లోపటున్న మంత్రం శుద్ధి అయి ఉంటుంది. దాని లోపటి నుంచి అది బయటకు వచ్చేసి నిన్ను పెంచుకున్న కుక్క అయితే ఎట్లయితే ఎంబడి పడి పో కరుస్తుందో ఆ మంత్రం నిన్ను వచ్చి కరుస్తుంది. వాడు నీకు ఏ మంత్రం చేయవలసిన అవసరం లేదు, ఆ లోపల ఉన్న మంత్రం అట్లా పనిచేస్తుంది. నేను కండ్లతో చూసిన నిదర్శనంగా. ఎందుకంటే ఒకప్పుడు ఏదో బాధలా నన్ను బాధ పెట్టిండు, వాడు చేసిండు. అరే నేను ఏమనలేదు, వాడు వారం రోజులు చచ్చిపోయిండు. ఏమైందిరా అంటే ఏం కాలేదు. అంటే ఇందులో ఉన్న మంత్రం అనేది కుక్కలాగా వాడు మన మీదకి వాడైతే వస్తాడో వాడిని పగబట్టి పొయ్యి అని పనిచేస్తుంది. అదే మంత్రం చేతబడి అయింది, ఆ బడి అయింది, ఆడు మంత్రాలు వస్తున్నాయంటే వాడి మంత్రాలు వచ్చేటం తెరుగు పోతే గట్లయితుంది. వాడి లోపలికి వెళ్ళి ఆ మంత్రం బయటికి వెళ్తుంది, వెళ్ళి అని పనిచేస్తుంది. అందుకని ఈ మంత్రం అనేది, ఈ బీజాక్షరాలు అనేటివి అంత పవర్ఫుల్ ఉంటాయి. అయితే ఇప్పుడు చదువు వస్తలేదు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. వాడు ఏం చేయాలి? సరస్వతికి సంబంధించింది వాగ్దేవత, ఆమె పేరే వాగ్దేవత, వాక్ వాక్శుద్ధి అవుతుంది. అయితే ఆమె మంత్రం చేసుకోవాలి. ఆమెకేంది, పిల్లలకు చదువు వస్తలేదు, అమ్మ మంత్రము వానికి రోజు వినిపించాలి. ఆడు చదువు రాకున్నా సరే, ఆడు ఇంగ్లీష్ మీడియం వాడు ఆయన కూర్చొని పెట్టి అమ్మ ఆ మంత్రము మనము చేతిలో నెత్తిలో చేయి పెట్టి ఆ మంత్రాన్ని చదవాలి. వైబ్రేషన్స్ వస్తాయి, వానికి జ్ఞానం వస్తుంది. ఆరు మొండి చేతలు చేయడు. ఆ మంత్రం ఇప్పుడు మీకు చెప్తున్నా, సరస్వతి మంత్రము, వాగ్దేవత మంత్రం. అయితే ఈమెకు సాం బీజాక్షరం వస్తుంది. అయితే మీరు ఒక సాం తాయితలో పడి రాశి ఓం సాం సేమ్ సౌండ్ రాసేసి తాయితలో పెట్టేసి ఒక తెల్ల గురిగింద ఇంత తెల్ల జిల్లేడు ఎయిర్ పెట్టేసి కట్టినాం అనుకో, వానికి చదువు మంచిగా వస్తుంది. అయితే ఈమెకు వచ్చేసి ఏంటంటే గ్రీన్ కలర్ వస్తుంది. ఒక గ్రీన్ కలర్ గణపతి విగ్రహాన్ని కూడా మెడకేయాలి, లేదా గ్రీన్ కలర్ ఉంగరమన్నా లేకపోతే ఏదో వేయాలి. అయితే ఈ మంత్రాన్ని చెప్తున్నా, ఓం సాం సేమ్ సాం ఓం సాం సేమ్ సౌం మహాసరస్వతి బ్రహ్మ సమేత విద్యా బుద్ధి ప్రదాయిని ఆకర్షయామి. ఈ మంత్రం చేసుకోండి. ఈ మంత్రం ఇక్కడ ఉన్నది, రాసుకోండి, చదువుకోండి. పిల్లలకు కూడా ఈ మంత్రాన్ని వాళ్ళకి నేర్పియండి. నేర్పిస్తే సకల విద్యలు వస్తాయి. జై గురుదత్తం.